అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే పల్లవి ప్రణతి రాసిన లెటర్ని తీసుకొని వచ్చి, ప్రణతి లేదత్తయ్య వెళ్ళిపోయింది, లెటర్ రాసి వెళ్ళిపోయింది ఎక్కడికో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పల్లవి. అలా అనేసరికి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అవని అయితే అలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రణతి వెళ్ళిపోయిందా అని చెప్పేసి అయితే ఆ లెటర్ అయితే చూస్తూ ఉంటారు. ఇక ఆ లెటర్ చూసేసరికి ఏంటి మీ అమ్మాయికి మీ డబ్బు సంపాదించడం కాదండి అని చెప్పేసి ఆ లెటర్ ముఖం మీద కొట్టి రాజేంద్ర ప్రసాద్తో అయితే నరసింహ అయితే ఇలా అంటూ ఉంటాడు. పిల్లలకి కొంచెం సంస్కారం నేర్పాలి, పద్ధతులు నేర్పాలి. డబ్బు సంపాదన మీద ఉన్న శ్రద్ధ పిల్లల మీద పెడితే పిల్లలు సంస్కారంగా పెరుగుతారని చెప్పేసి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి పార్వతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అందరూ ఎక్కడ అందరూ కూర్చుని చాలా బాధపడుతూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే ఎందుకక్క ఇలా చేసావు, ప్రణతికి ఏ మాయ మాటలు చెప్పేసి పంపించేసావు, అసలు ఏం ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పల్లవి. అలా అనేసరికి ఒకసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. పల్లవి అయితే అవనిని ఆరా తీస్తూ ఉంటుంది. అలా తీసేసరికి అక్షయ్ ఒకసారిగా నోర్ముయ్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అలా అరగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే అలా అవని పల్లవి ఆడిన మాటలకైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇదంతా అవని అక్కే చేసింది అని చెప్పేసి అయితే అవని అక్కే మా మీద పగ తీర్చుకోవడానికి ప్రణతికి పెళ్లి కాకుండా బయటికి పంపింది అని అనేసరికి నోర్ముయ్, నా భార్యని ఏ ఒక్క మాట అన్నా నేను ఊరుకోను అని చెప్పేసి అక్షయ్ అయితే పల్లవి మీదకి సీరియస్ అవుతూ ఉంటాడు. ఆడ మగ చిన్న పెద్ద ఎవరిని చూడను, నా భార్య మీద నిందలు వేస్తే మాత్రం అని చెప్పేసి అక్షయ్ చాలా సీరియస్గా పల్లవికి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ అయితే బాధపడుతూ అదంతా వింటూ ఉంటాడు. నా భార్య ఏ తప్పు చేయలేదని అప్పుడే నేను అనకుండా ఇచ్చేసాను, అందుకే కదా ప్రతి చిన్న దీనికి నా భార్య మీద పడుతున్నారు. ఈసారి మాత్రం నా భార్యని ఏమైనా అంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది అక్షయ్ ఆడిన మాటలకి. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. అక్షయ్ అయితే పల్లవికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అవని విషయంలో.